నెల్లూరు జిల్లా కావలిపట్టణం తుఫాన్ నగర్లోని సంయుక్త సేవా సంస్థ కార్యాలయంలో ఆ సంస్థ సంరక్షణలో ఉన్న పిల్లలకు నిత్యావసర వస్తువులు, బియ్యం ప్రతి నెల పోస్టాఫీస్ నందు నగదు జమ చేస్తున్న పాస్ పుస్తకాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా సోమశిల ప్రాజెక్ట్ మాజీ చైర్మన్ కండ్లగుంట మధుబాబు నాయుడు, 18వ వార్డు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మరియు సంయుక్త సేవా సంస్థ సభ్యులైన శాలం హరి, సంస్థ సభ్యులు ఎంఏఎన్ ప్రసాదరావు, షేక్ ఖాదర్ బాషా, నేలటూరి శివప్రసాద్ రెడ్డి, సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్ర పాల్గొన్నారు.
పూర్తిగా నడవలేదమ్మా, పూర్తిగా హ్యాండ్ 2 మ్యాచ్ జరిగి ఆగిపోయింది మా దగ్గర నుంచి పూర్తిగా మొత్తం. వీడియో క్లిప్ తీసి మాకు.
బస్సులే తగ్గిస్తాయి.
సంయుక్త సేవా సంస్థ ద్వారా ఈరోజు ఇక్కడ దత్తత తీసుకున్న 32 మంది పిల్లలకి నిత్యావసర వస్తువులు పంపిణీ చేసే కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా పిలవటం జరిగింది. ఇక్కడ మన కావలికి సేవా సంస్థలన్నీ కూడా ఎన్నో సేవా సంస్థలు ఉన్నాయి. సేవ చేసే వ్యక్తులు కూడా మన కావలి పట్టణంలో కానీ కావలి చుట్టుపక్కల కానీ ఎక్కువ మంది ఉన్నారు. దాంట్లో ఎన్ని సేవా సంస్థలు ఉన్నా సంయుక్త సేవా సంస్థ అనేది నిత్యము సురేంద్ర వ్యవస్థాపకుడిగా స్థాపించినప్పటి నుంచి కూడా మొదటి నుంచి ఇంచుమించుగా ఇది 10 సంవత్సరాలుగా ఆయన ఈ కావలి పట్టణంలో నడుపుతూ, ఎప్పుడు అంటే సేవా సంస్థ అంటే కొన్ని మాది కూడా ఒక సేవా సంస్థ ఉంది, మేము కూడా కొన్ని కార్యక్రమాలు మాత్రమే చేయగలుగుతాం. కానీ నిత్యం ఎక్కడ పేదవారు ఉన్నారో, ఎక్కడ మనకి స్లమ్ ఏరియాస్ ఉన్నాయో అక్కడ ఆయన కంప్లీట్గా ఆయన సేవలు చెప్పుకోదగినవి. ఎందుకంటే ఆయన జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో కూడా ఈ సంయుక్త సేవా సంస్థ అనేది ఒక పేరుగాంచిన సేవా సంస్థగా, దీనికంటే సర్వీస్ చేసే వారికే అది నిజమైన వస్తుంది కాబట్టి ఆ సేవా సంస్థని ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆయన ఒక ఆటో నడుపుకుంటూ జీవిస్తూ కూడా ఆయన ఇంత మంచి కార్యక్రమాలు, ఇన్ని కార్యక్రమాలు చేయాలనే దృక్పథం రావటం, అందులో ఇక్కడ చుట్టుపక్కల ఈ ప్రాంతంలో మనకి శానం హరి కూడా ఇక్కడ మాజీ కౌన్సిలర్గా, అదేవిధంగా యువనాయకుడిగా, 10 మందికి సేవ చేసే వ్యక్తిగా ఈ ప్రాంతంలో ఉండటం, అదేవిధంగా ఇక్కడ మన శివప్రసాద్ గారు కానీ, ప్రసాద్ గారు కానీ ఇంకా కూడా ఎంతోమందిని ఆయన దాతల్ని కలుస్తూ ఈ కార్యక్రమాల్ని చేపట్టడం నిజంగా అభినందనీయం. దానికి నేను కూడా కొంత అప్పుడప్పుడు సహకారం అందిస్తూ రావడం జరిగింది. కరోనా సమయంలో మనకి ఎక్కడ స్లమ్ ఏరియాస్ ఉన్నాయో ఆ రోజు మనకి ఆహార పొట్లాల ద్వారా మన సంయుక్త సేవా సంస్థ ద్వారానే నేను చేయటం జరిగింది.
అని ఇది కూడా ఒక మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని ఇదే విధంగా నడపాలని దాతల సహకారంతో దానికి మా వంతు కూడా సహకారాన్ని అందిస్తామని చెప్పి సురేంద్ర గారికి తెలియజేసుకుంటూ, ఇక్కడ పిల్లలందరూ కూడా మీరందరూ దత్తత తీసుకున్న పిల్లలు కాబట్టి శ్రమట వచ్చి మీ తల్లిదండ్రులు కానీ తండ్రి కానీ ఒకరు మాత్రమే ఉన్న సందర్భంలో ఇద్దరు తల్లిదండ్రులు ఇద్దరు లేని మీరు అధైర్యపడకుండా సమాజానికి మీ వంతు మీరు రేపు ఇంచుమించుగా అందరూ ఇక్కడ ఉండే స్టేజ్ మీద ఉండే లెక్చరర్లు పెద్దలు కానీ, మేము కానీ, రాజకీయ నాయకులు ఉండేవాళ్ళు, కలెక్టర్లు కానీ, డాక్టర్లు కానీ, లాయర్లు కానీ.
మన సంస్థ ఆధ్వర్యంలో మన సంరక్షణలో ఉన్నటువంటి 31 మంది పిల్లలకి ప్రముఖ దాతలైన వైద్యులు ప్రతి నెల నిత్యావసర సరుకులు, వాళ్ళకు అవసరమైనటువంటి పుస్తకాలు, రకరకాల మెటీరియల్స్ దానం చేస్తున్నటువంటి దాతలకు సంస్థ తరపున అభినందనలు తెలియజేస్తున్నాం. మన సంయుక్త సేవా సంస్థ ఆధ్వర్యంలో గతంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. అన్నదానాలు కానీ, ఇళ్ళు కాలిపోయినటువంటి వారికి గృహం నిర్మించటం కానీ, కరోనా సమయంలో అనేక సేవా కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. ఈ సంయుక్త సేవా సంస్థలో ఇంకా దాతలు ముందుకొచ్చి సహకరించవలసిందిగా కోరుతున్నాం.